హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ తాండా marugu mandu అండి. ఈ marugu mandu అనేది రెండు రకాలు. ఒకటి ఇక్కడ కనిపించేది పౌడరు, రెండోది వచ్చేసి ఇది లిక్విడ్ అండి. ఈ marugu mandu అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ కలిగిన marugu mandu. ఎందుకంటే స్వయంగా మా తండా ప్రాంతంలోనే అన్ని రకాల పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి తయారు చేస్తాము. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదండి. ఈ marugu mandu మనం ఎవరికి పెట్టాలంటే, ఎవరినైతే మన మాట వినే విధంగా మార్చుకోవాలి, అదేవిధంగా ఎవరినైతే మన వశపరుచుకోవాలి, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే తల్లిదండ్రుల మాట విని పిల్లలకి, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలకి ఈ marugu mandu పెట్టాలండి. ఈ marugu mandu పెడితే ఏ విధంగా మారిపోతారంటే ఇంకా మనం విడిచిపెట్టి ఉండలేరు. అలాగే మనం ఏది చెప్తే వినే విధంగా మారిపోతారండి. అంత పవర్ఫుల్. ఈ marugumanduని దయచేసి మంచి కోసం మాత్రమే వాడగలరు. ఇక్కడ కనిపించే లిక్విడ్ని మనం ఎవరినైతే మీ మాట వినే విధంగా మార్చుకోవాలో వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పుయ్యాలి. అదేవిధంగా ఈ పౌడర్ను వచ్చేసి వాళ్ళు తినే తాగే పదార్థాల్లో, అంటే అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో, స్వీట్లో, దేంట్లోనైనా సరే మనం కలిపి ఇస్తే చాలు. ఇంకా వాళ్ళు పూర్తిగా మారిపోవాల్సిందే, మీ మాట వినాల్సిందే. అంత పవర్ఫుల్ ఉంటుంది. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ విలేజ్ marugumanduని తీసుకో.